నిర్మల్ ఎస్పీ జానకి షర్మిల సరికొత్త ప్రయోగానికి శ్రీకారం చుట్టారు. దేశంలోనే ఎక్కడా లేని విధంగా మహిళా కానిస్టేబుళ్లతో ప్రత్యేక కమాండో గ్రూప్ను ఏర్పాటు చేశారు. ఈ గ్రూప్కు ప్రత్యేకంగా టీమ్ శివంగి అని పేరు పెట్టారు. ఎన్ఎస్జీ, ఎస్పీజీతో పాటు గ్రేహౌండ్స్కు దీటుగా ఈ టీంకు ప్రత్యేక ట్రైనింగ్ ఇప్పించారు. టీమ్ శివంగి కమాండో గ్రూప్ను పంచాయతీరాజ్, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి సీతక్క ప్రారంభించారు. మరిన్ని వివరాలను చూద్దాం. పోలీస్ వ్యవస్థలో మరో వినూత్న కార్యక్రమానికి నిర్మల్ జిల్లా ఎస్పీ జానకి శ్రీకారం చుట్టారు. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా టీమ్ శివంగి పేరుతో ఒక మహిళా కమాండో స్పెషల్ టీంను ఏర్పాటు చేశారు. మహిళలు అన్ని రంగాల్లో రాణించాలనే ధ్యేయంతో ఈ కార్యక్రమాన్ని ఎస్పీ రూపకల్పన చేశారు. జిల్లాలోని అన్ని పోలీస్ స్టేషన్లలో పనిచేస్తున్న చురుకైన 20 మంది మహిళా కానిస్టేబుళ్లను టీమ్ శివంగి కోసం ప్రత్యేకంగా ఎంపిక చేశారు. వీరికి మేల్ కమాండర్లతో సమానంగా 45 రోజుల పాటు ట్రైనింగ్ ఇచ్చారు. శిక్షణలో భాగంగా వర్టికల్ రోప్ క్లైంబింగ్, యుద్ధ తంత్రాలు, పోరాట నైపుణ్యాలతో పాటు ఆధునిక టెక్నాలజీతో కూడిన ఆయుధాలను ఉపయోగించటం, రహస్య స్థావరాలపై దాడులు చేయడం వంటి అంశాల్లో తీర్చిదిద్దారు. శిక్షణ సందర్భంగా ఆయా విభాగాల్లో నైపుణ్యం కనబరిచిన వారికి ఆ విభాగాల కమాండింగ్ బాధ్యతలను అప్పగించారు. నిర్మల్ జిల్లాలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన టీమ్ శివంగి గ్రూప్ను మంత్రి సీతక్క ప్రారంభించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ఇలాంటి టీమ్స్ను రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో ఏర్పాటు చేయాలని సూచించారు. మహిళా కమాండోలతో ప్రత్యేక గ్రూప్ను ఏర్పాటు చేసిన ఎస్పీ జానకి షర్మిలను అభినందించారు. రాష్ట్రంలో ఇప్పటి వరకు ఏ జిల్లాలో కూడా లేని విధంగా మహిళలు పురుషులతో సమానంగా ముందుకు రావాలన్న సంకల్పంతో ఎంపిక చేసిన మహిళలకు 45 రోజులు కఠోర శిక్షణ ఇచ్చామని జిల్లా ఎస్పీ డాక్టర్ జానకి షర్మిల తెలిపారు. ఈ శిక్షణ ద్వారా మహిళలకు ప్రత్యేక అవగాహన కల్పించడం లక్ష్యంగా పెట్టుకున్నట్లు చెప్పారు.
రెస్క్యూ చేసినప్పుడు వాళ్ళు మేల్ ఆఫీసర్స్తో పాటు ఫీమేల్ ఆఫీసర్స్ని కూడా చూసి వాళ్ళు ఎంతో కంఫర్టబుల్గా ఫీల్ అయ్యి హ్యాపీగా ఫీల్ అయ్యారు. రిటర్న్ వచ్చాక మళ్ళీ తర్వాత వాళ్ళందరినీ వాళ్ళ విలేజెస్కి అప్పచెప్పినప్పుడు విలేజెస్ కూడా చాలా సంతోషం వ్యక్తం చేయడం జరిగింది. సో ఈ శివంగి టీము మరింత అంటే ఇంకా ఎఫెక్టివ్గా ఎట్లా వాడాలి అనే దాని మీద మేము ఇంకా ఫోకస్ చేస్తూ ఉన్నాము. ఈ టీం అందరికీ కూడా నేను మంచి అభినందనలు తెలియజేస్తున్నాను.
టీం శివంగిలో భాగమైనందుకు సంతోషంగా ఉందని శిక్షణ పొందిన మహిళా కానిస్టేబుళ్లు శ్రీజ, నిరోష దూరదర్శన్కు తెలిపారు. 45 రోజుల ట్రైనింగ్ ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఎదుర్కొనే విధంగా శిక్షణ ఇచ్చినట్లు చెప్పారు. టీం శివంగి కమాండో కావటం గర్వకారణంగా ఉందని చెప్పారు.
ఎక్కడైనా గొడవలు అవుతుంది అంటే మనం ఫస్ట్ 10 నిమిషాల్లో వచ్చేటట్టు శివంగి టీంని 10 నిమిషాల్లో రండి అంటే మేము 10 మినిట్స్లో అక్కడ అదని కాదు, ఏ డ్యూటీ అయినా ఎవరికైనా ఏదైనా ఆపద వస్తుంది అంటే శివంగి టీం ముందుంటుంది. ఖచ్చితంగా వెళ్ళి మేము అది ఎంతటి ప్రాబ్లం అయినా ఏదైనా సరే 10 నిమిషాల్లో వెళ్ళి వాళ్ళని మా అంతు మేము కాపాడడానికి ట్రై చేస్తాం, కాపాడతాము. అలా ట్రైన్ ఇచ్చారు మాకు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము.
మేము కూడా ప్రతి దాంట్లో ఉన్నాం, అమ్మాయిలు కూడా దేంట్లో తక్కువ కాదు, అబ్బాయిలకి ధీటుగా ఉన్నట్టుగా ఉంటుందని చెప్పి మేడం మాకంటూ ఒక స్పెషల్గా టీంని ప్రిపేర్ చేయించి ఇలాంటి టీం తెలంగాణలో ఫస్ట్ టైం మేడం చేయడం చాలా హ్యాపీగా ఉంది. ఇలాంటి ప్రతి డిస్టిక్లో కూడా చేయాలని మేడం కోరుకుంటున్నారు, దీని గురించి ఆలోచిస్తున్నారు. అండ్ మేము కూడా ఈ టీంలో పార్టిసిపేట్ అవ్వడం, ఈ శివంగి టీంకి మాకు కూడా గర్వంగా ఉంది.
దేశంలోని త్రివిధ దళాలలో ఉన్న స్పెషల్ కమాండో ఫోర్సులు, ఆర్మీ కమాండోలు, నావీలో మార్కోస్, అలాగే ఎన్ఎస్జీ, ఎస్పీజీ వంటి అత్యుత్తమ బలగాలు మన రాష్ట్రంలోని గ్రేహౌండ్స్ బలగాలు పనిచేస్తున్నాయి. అయితే ఇప్పటి వరకు మహిళా కమాండోలు ఏ రాష్ట్రంలో లేరు. ఈ నేపథ్యంలో వినూత్న ఆలోచనలతో టీమ్ శివంగిని తయారు చేశారు. ఈ కార్యక్రమం ఇతర జిల్లాలు, రాష్ట్రాలకు కూడా ఆదర్శంగా నిలిచే అవకాశం ఉంది. Bureau report, Doordarshan news.